హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Telugu car reviews ఛానల్కి స్వాగతం. నేను రంగబాబు కర్నాటి. నిన్న జరిగిన ఆటో షోలో చాలా కార్లు మరియు బైక్స్ యొక్క వీడియోస్ తీయటం జరిగింది. వాటిని ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తూ వస్తున్నాను. ఇంకా పోస్ట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. దానిలో భాగంగా ఈ వీడియోలో హోండా బైక్ కంపెనీకి చెందిన వివిధ బైక్స్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఎంత, ఆఫర్స్ ఏమి ఉన్నాయి, వాటి ఫీచర్స్ గురించి సంక్షిప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా. వాటన్నిటి యొక్క వివరాలు ఇక్కడ ఉన్నటువంటి షోరూమ్ టీమ్ లీడర్ని అడిగి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, హోండా వాళ్ళు ఇచ్చేటువంటి ఆఫర్స్ గురించి మన ఎగ్జిక్యూటివ్ అబిద్ పాషా గారు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సార్, ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నారు, ఏమేమి డిస్కౌంట్స్ ఇస్తున్నారు ఒక్కొక్క బైక్ మీద మాకు వివరిస్తారా?
సార్, మన ప్రెసెంట్ వచ్చి ఫస్ట్ వచ్చేసి Honda Navi sir.
Navi.
Honda Navi.
Okay.
దీని వెహికల్ కాస్ట్ మనకి 761 పడుతుంది సార్.
61.
దీని 7,000 ఆఫర్ ఉంది సార్ మనకి.
Okay okay.
ఇదంటే అందరు ఏజ్ పర్సన్ నడిపే vehicle, citizens, age person, house wives, college going students అందరూ నడపచ్చు.
Okay. Okay.
Comfort sitting ఉంటుంది సార్.
Okay.
And వచ్చేసి నెక్స్ట్ వచ్చి హోండా క్లిక్, దీని 7,000 ఆఫర్.
ఓకే.
ఇది 2017 మోడల్స్ ఈ రెండు.
ఓకే, 2017 models.
17 model.
Same discount ఇస్తున్నారు, 7,000 డిస్కౌంట్ ఇస్తున్నారు. ఓకే.
ఇది వచ్చేసి మనకి 61 పడుతుంది.
61,000 on road.
రెండు equal on road, include with accessories, full helmet.
With accessories.
With accessories.
Okay.
రెండు same model, same cost.
Okay.
100-200 rupees difference ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చి Honda Livo.
Honda Livo.
2018 model.
Okay, 2018 model.
18 model. దీనిలో లేటెస్ట్ వర్షన్ ఏంటంటే సార్, డిజిటల్ మీటర్ వచ్చింది మనకి.
ఓకే, డిజిటల్ మీటర్ కొత్తగా ఇచ్చారు.
డిజిటల్ మీటర్ ఇక్కడ.
ఓకే ఓకే.
అండ్ దీని మీద వచ్చి మీకు 79,000 పడుతుంది సార్ ఇది.
On road 79,000 on road. Okay.
3,000 offer మీకు.
ఓకే.
కంపెనీ ఇచ్చింది 74 మైలేజ్.
74 mileage.
Consumption.
KMPL.
70 mileage మనకి పక్కా సార్ ఇది.
ఓకే ఓకే.
ఇది వచ్చి మనకి 60 kmpl, రెండు 110 cc active engine.
Okay okay.
Just body difference, height difference.
Okay okay.
Light weight vehicles.
Okay.
And ఇది వచ్చేసి మీకు CD 110 sir ఇది.
Okay, CD 110.
CD 110 67,000 sir ఇది.
ఓకే, 67,000 on road.
ఇది 2018 model. 67.
Okay.
5,000 offer ఇది.
Okay, 5,000 offer.
Offer 74 kmpl.
Okay.
110 లో 3 4 సెగ్మెంట్స్ ఉన్నాయి మా దగ్గర.
Okay okay.
Dream Yuga, Dream Neo, CD 110 and ఇది ఒకటి.
ఓకే.
ఇది 70,000 సార్, 3,000 ఆఫర్ ఇది.
ఓకే ఓకే.
ఇది లేటెస్ట్ ఉంది. ఇదంటే ఫార్మర్స్ కానీ, అవుట్ ఫీల్డ్ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కానీ Suitable vehicles.
Okay. Okay.
మీకు కంఫర్ట్ సిట్టింగ్ ఉంటుంది సార్. ఇది ఎక్స్ట్రా లగేజ్ అని పెట్టుకోవచ్చు, అవుట్ ఫీల్డ్ మార్కెటింగ్ వెళ్ళని పెట్టుకోవచ్చు ఇది.
ఓకే.
అండ్ ఇది వచ్చి Dream Yuga sir, latest version, graphics design ఇదంతా.
Okay okay.
3D emblem, graphics design.
Okay.
HET engine. HET అంటే మీరు ఇక్కడ ఫైండ్ అవుట్ చేయొచ్చు సార్. ఇక్కడ ఇదిగోండి సార్, BS4 HET engine ఇది.
ఓకే, ఏం ఇంజిన్ అంటారు?
BS4 HET engine.
Okay okay.
ఈ దీనివల్ల మన కన్సంప్షన్ మైలేజ్ పెరుగుతుంది. ఎకనామీ కూడా కంపెనీ 40 to 50 ఇస్తుంది సార్.
Okay okay okay
40-50 maintain చేస్తే మన కంపెనీ వచ్చిన 74కి 74 పక్క మైలేజ్ వస్తుంది.
okay
లోకల్లో 65 సార్, లాంగ్లో 74 మైలేజ్.
okay
ఇది వచ్చి యాక్టివ్ 125 సార్.
okay
ఇది వచ్చి కంపెనీ 55 kmpl. Seat lock అనేది వెనకే ఉంటుంది. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ వర్షన్ అంటే సీట్ లాక్ ముందు వస్తుంది.
okay. అవునవునవును.
ప్రజెంట్ ఆ మోడల్ ఇప్పుడు వెహికల్ డెలివరీ ఇచ్చేసాం అది.
ఓకే
ఇదే సీట్ లాక్ ఇక్కడ వస్తుంది సార్. ఇది digital meter.
okay
ఇది ఇంతకుముందు నార్మల్ మీటర్, ఇప్పుడు డిజిటల్ మీటర్ వచ్చింది.
okay okay okay
And next Grazia sir. ఇది వచ్చేసి మీకు total fibre body, same engine, just body fibre. Seat lock ఇక్కడికి వస్తుంది సార్.
okay.
ఇదిగోండి, ఇట్లా ఇట్లా సీట్ లాక్ ప్రెస్ చేస్తే ఇట్లా ఓపెన్ అయ్యింది.
అక్కడ ఓకే ఓకే ఓకే.
ఇట్లా సేమ్ స్పేస్ ఇట్లా వస్తుంది.
దీని లేటెస్ట్ వర్షన్ కూడా సీట్ లాక్ ఫ్రంటే ఇచ్చాడు.
ఆ ఫ్రంట్ ఇచ్చాడు దీని కూడా లేటెస్ట్ వర్షన్.
ఓకే ఓకే.
ఆ వెహికల్ ఇప్పుడు డెలివరీ అయిపోయింది. టోటల్ ఇది డిజిటల్ మీటర్.
ఇది ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉంది సార్ ఇది?
ఇది వచ్చేసి 82 ఉంది sir present.
82,000 on road.
82 sir on road sir.
Mileage ఎంత వస్తుంది సార్ ఇది?
Company 60 sir, 60 kmpl, 55 పక్కా సార్.
60 kmpl.
డిజిటల్ metre మీకు service point, timing, trip mode అన్ని చూడొచ్చు.
Okay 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 okay
8 ఎల్ఈడి bulbs వస్తాయి ఇక్కడ మీకు. 8 LED bulbs వస్తాయి ఇక్కడ ఇవన్నీ. and top end ఇది.
okay.
Top end అనేది మీకు 86 పడుతుంది సార్ ఇది.
86 top end, disc brakes వస్తాయి.
Disc brake and latest X blade sir ఇది.
ఓకే.
హోండా ఎక్స్ బ్లేడ్. ఇది వచ్చేసి మనకి 1,04,000 పడుతుంది సార్ ఇది. 4,000 On road price.
1,04,000 on road price. Okay
Total 13 LED bulbs వస్తాయి.
okay okay okay.
robo face.
అవును.
ఓకేనా సార్? అండ్ ట్యూబ్లెస్ టైర్స్. ఈ సస్పెన్షన్ అది అలవెన్స్ ఇది అంతా స్టాండర్డ్ ఉంటుంది సార్.
ఓకే ఓకే
సస్పెన్షన్ గుంటల పైన స్టాండర్డ్ ఉంటుంది. ఓకేనా సార్?
ఓకే
అండ్ వచ్చేది డ్యూయల్ మఫ్లర్ ఇది.
ఓకే.
ఇక్కడ సైలెన్సర్ డ్యూయల్ మఫ్లర్. ఏ మోడల్ ఏ కంపెనీకి అట్లా లేదు సార్ ఇది.
లేదు లేదు, అవునవును అవును.
ఇది మనం లేటెస్ట్ వర్షన్ ఇది. సైలెన్స్ ప్లస్ స్టీల్ మఫ్లర్ వస్తుంది.
ఓకే
ఇది హెవీ సస్పెన్షన్, హ్యూగ్ టైర్ అంటారు దీన్ని.
Okay okay.
Tubeless tyre sir. Equal to sports model CBR 250 segment ఆ మోడల్స్ వస్తాయి దీన్ని.
అవునవునవును.
అండ్ మీకు దీంట్లో వచ్చేసరికి ఏంటంటే డ్రిప్ ఎక్స్ట్రా స్పీడోమీటర్ ఉంటుంది.
Okay
gear pattern mode చూపిస్తుంది, టైం, సర్వీస్ రిమైండర్, ఎన్ని కిలోమీటర్ ట్రిప్ అనేది చూపిస్తుంది.
ఓకే
ట్యాంక్ కెపాసిటీ మీకు 13 లీటర్స్ వస్తుంది.
ఓకే.
అండ్ వచ్చి 13 13.
13 30 litres, 13 13 13 litres. Okay okay.
ఇది వచ్చి యాక్టివ్ 5G sir.
ఇది 2017 18 model?
ఇదంతే same 18 model sir.
18 model. Okay
దీనికి వచ్చి మీకు 3-5 thousand offer ఉంది సార్ ఇది.
okay okay
and వచ్చి యాక్టివ్ 5G seat lock ఇట్లా ఓపెన్ అయింది.
okay
సేమ్ అన్ని మోడల్స్ ఇట్లా వస్తాయి సార్. సీట్ lock ఇంత వస్తుంది, స్పేస్ ఇట్లా వస్తుంది మీకు.
okay okay
mobile charge socket ఇక్కడ వస్తుంది సార్. యాక్చువల్ Assemble చేయలేదు, చేస్తే మీకు ఇట్లా వస్తుంది, socket వస్తుంది.
okay. Mobile charging socket. Okay okay right.
And front మీకు హుక్ ఇచ్చారు సార్. ఇంతకుముందు హుక్ లేదు ఇక్కడ, ఇప్పుడు హుక్ ఇచ్చాడు.
అవునవును. ఓకే.
అండ్ ఇక్కడ ఈ చిన్న హుక్ చూడండి. ఇంతకుముందు ఇక్కడ ఇట్లా హుక్ ఇక్కడ ఇచ్చారు. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఫోల్డింగ్ హుక్, ఇది బాక్స్ వస్తుంది మీకు ఇక్కడ.
ఫోల్డింగ్. ఓకే ఓకే
ఓకే అంటే ఎల్ఈడి లైట్స్
యాక్సెసరీస్లో బాక్స్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు.
బాక్స్ పెట్టుకోవచ్చు.
ఓకే
వద్దు అనుకుంటే మీకు స్పేస్ ఎక్కువ ఆక్యుపై అయిపోవద్దు.
okay okay okay
and వచ్చేసి మీకు LED lights, 4 LED lights వస్తాయి దీంట్లో, ఆటోమేటిక్ 4 LED lights వస్తాయి.
okay okay.
ఈ డిజైన్ అంటే ఒకప్పుడు లేదు సార్, ఈ డిజైనింగ్ లేదు.
అవునవును. ఓకే, క్రోమ్ ఇన్సర్ట్స్ ఇచ్చారు.
అవును, గ్రౌండ్ నింపచ్చు. ఇది అనేది సార్ మీకు ఇది ఇంతమంది మఫ్లర్ అనేది ఇక్కడ ఉంది, మడ్ గేర్ ఇక్కడ వరకు. ఈ హాఫ్ పార్ట్ అనేది ఇక్కడ డస్ట్ పడకుండా బురద పడకుండా ఇచ్చారు మనకి.
అవునవును. ఓకే
ఇది ఒకటి. దీంట్లో మీకు డిజిటల్ మీటర్ ఉంది, మళ్ళీ డిజిటల్ మీటర్ కూడా ఉంది.
ఓకే, డిజిటల్ మీటర్ ఇచ్చారు. ఓకే
ఇది service reminder, <coughs> point, petrol points, time అన్ని చూపిస్తుంది.
okay, అవునవును.
సేమ్ యాజ్ గ్రాజియన్ సార్ మీకు.
ఓకే
ఈ టోటల్ ఫీచర్స్ మన దగ్గర ఈ ఫీచర్స్ ఉన్నాయి సార్ మన దగ్గర.
ఓకే, thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీ పేరు ఏం పేరు అన్నారు సార్?
అబిద్ పాషా.
అబిద్ పాషా గారు, thank you.
Okay sir.
ఇవి కటకం హోండా వాళ్ళు ఖమ్మం కలెక్టరేట్ ఆఫీస్ వైరా రోడ్లో మనకి ఫోన్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే అవుతుంది.
మా ఎంప్లాయీస్ సార్, తోటి ఎంప్లాయీస్. అవును సార్,
ఖమ్మం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ నెంబర్కి కాల్ చేసి ఈ ఆఫర్స్ గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన నెంబర్ నేను డిస్క్రిప్షన్లో కూడా అవైలబుల్గా ఉంచుతా. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్, వందే మాతరం.
మా ఎంప్లాయీస్, షోరూమ్ ఎంప్లాయీస్.